Audio Jungle.
అందరికీ ముందుగా జై సేవాలాల్, జై భీమ్, జై మూల్ నివాసి. నా పేరు రాథోడ్ శ్రీనివాస్ నాయక్, గిరిజన విద్యార్థి సంఘం వికారాబాద్ జిల్లా అధ్యక్షునిగా పనిచేస్తా ఉన్నాను. నేడు మాకు అక్రమంగా అరెస్ట్ చేసి పరిగి పోలీస్ స్టేషన్కి తీసుకురావడం జరిగింది. ఎందుకంటే మాకు సంత శ్రీ సేవాలాల్ మహారాజ్ 15వ ఫిబ్రవరిన మాకు సెలవు దినంగా ప్రకటించాలని మేము గత ప్రభుత్వాలను కూడా, కేసీఆర్ ప్రభుత్వాన్ని కూడా ప్రశ్నించడం జరిగింది. అదే భాగంగా ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఈరోజు ఆ అక్రమ అరెస్టులు తప్పలేవు మాకు. ఎటు వైపు చూసినా ఈరోజు గిరిజనులకు అణగదొక్కే విధంగానే ప్రభుత్వం నడుస్తూ ఉంది తప్ప మా గిరిజనుల వైపు చూడటం లేదు. మా గిరిజనుల ఆరాధ్య దైవమైనటువంటి సంత శ్రీ సేవాలాల్ మహారాజ్ జయంతిని పురస్కరించుకొని మాకు ఫిబ్రవరి 15న సెలవు దినంగా ప్రకటించాలని, లేని యెడల మేము రాష్ట్ర ప్రజాభవన్ని కూడా ముట్టడించే భాగంగా మేము ప్రయత్నిస్తామని చెప్పేసి లంబాడి హక్కుల పోరాట సమితి గిరిజన విద్యార్థి సంఘం తరపు నుండి మేము హెచ్చరిస్తా ఉన్నాము. నేడు మాకు, నాతో పాటు లంబాడి హక్కుల పోరాట సమితి రాష్ట్ర కార్యదర్శి గోవింద్ నాయక్ను కూడా అక్రమంగా అరెస్ట్ చేసి పరిగి పోలీస్ స్టేషన్ తరలించడం జరిగింది. అందులో భాగంగానే కుల్కచర్ల పోలీస్ స్టేషన్లో మా ప్రధాన కార్యదర్శి అయినటువంటి రాజేందర్ రాథోడ్ మరియు కుల్కచర్ల మండల అధ్యక్షులు ప్రకాష్ నాయక్ను మరియు మా జిల్లా కార్యవర్గ సభ్యులు బలరాం నాయక్ను, రమేష్ నాయక్ను అక్రమంగా అరెస్ట్ చేసి కుల్కచర్ల పోలీస్ స్టేషన్ కూడా తరలించడం జరిగింది. వారిని వెంటనే విడుదల చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాము.